ఒక ఆయన ఎవరో మాస్టర్ గారిని అడిగాడు, ఏమండి ఈ మధ్య ఒక భయం పట్టుకుందన్నట్ట, ఏంటంటే ఒకవాడు పోయే పోయే పెద్దవాడు అనమాట, పొరపాటు నేను రైల్లోనో ప్రయాణంలోనో పోతే ఎట్లా అని అడిగాడు. అంటే మరీ ఇబ్బంది కదా అన్నట్టుగా, అంటే ఎవరికి అన్నట్టు మాస్టర్ గారు, ఆ చుట్టుపక్కల వాళ్ళకయ్యావా తలకాయ నొప్పి, ఎందుకంటే వాడు పోలీసులు ఏమిటి ఎంక్వైరీ తలకాయ నొప్పి ఉంటుంది, కానీ నీకేముంది హాయిగా పోయి అయిపోయింది.
రైల్లో పోతే ఎలా, ఇంట్లో పోతే ఎలా, ఇది అది శరీరం వదిలేసి ఎక్కడ చేసినా ఒకటే, ఎక్కడైతే ఏంది ఇక్కడ నువ్వు? పైగా శరీరం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఎవడు ఎక్కడికి పోడు. ఇంకే భౌతికమైన శరీరం నుంచి బయటకు వచ్చిన తర్వాత యాస్ట్రల్ శరీరంలో ఉంటాడు కొన్ని రోజులు. ఇది కూడా చెప్పారు. ఎలా ఉంటుందంటే వాడు అప్పటిదాకా వాడు రోజు పొద్దున్న 8 గంటలకి బాగా స్ట్రాంగ్ కాఫీ తాగడం అనమాట. ఆ రోజు దానికి ఆ కాఫీ మీద సిద్ధం చేస్తున్నారు, ఈ లోపల వీడు టపక్కన వాళ్ళు లాక్కుపోయారు, బయట తీసుకొచ్చారు. ఆ సంగతి తెలియదు వీడికి. వచ్చిన తర్వాత వీడు కాఫీ తెచ్చిన తర్వాత వీడికి వాసన తెలుస్తుంటుంది, ఇంకా కొంత వాసనలు ఉంటాయి కదా అని. తాగుతామంటే ఎక్కడ తాగుతాడు వాడికి? శరీరం ఇంద్రియాలు లేవు, శరీరం పనిచేయట్లేదు. అయ్యి బాబోయ్ తాగలేకపోతున్నాను అంటే మరి ఏదో అవుతా, మరి మళ్ళీ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. ఈ లోపల ఇంట్లో వాళ్ళు వీడు ఎలాగో వీడిపోయాడు మనం, మరి వాళ్ళు తాకడు తెస్తారా ఉన్నాళ్ళు. వాడు తాగుతుంటే వీడు అయ్యి బాబోయ్ నిన్నటిదాకా నేను తాగితే కానీ వాళ్ళు తాగరని అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను తాకపోయినా వాళ్ళు తాగుతున్నా మరి మరి బాగా అని. అలాంటి స్థితి ఒక 10 రోజుల పాటు యావరేజ్ బియ్యం ఉంటుంది. అందుకని ఆ 10 రోజులు చేసేటువంటి పని ఏంటంటే వాడికి ఆ అన్నం వండి పెట్టే మంత్రాలు చదువుతా అన్నం వండి పెట్టే కాకులకి వాటి పెడితే కాకుల ద్వారా ఆయన తింటాడు, వాడు ఏడుస్తాడని. అందుకని అంతేగాని ఈ మృత్యు భయం అనేటువంటి దాటిన వాడికి అవేం ఉండదు. అలా వదిలేస్తే వాడు కంటిన్యూస్ జర్నీలో ముందుకెళ్తాడు తప్ప వాడు ఇలా ఇరుక్కుపోయి ఉండడు. అందుకని వాడికి ఏం భయం ఉండదు.